ఇటు ఒకటి అటు ఒకటి.
గ్లౌజ్ లేదా? నీ గ్లౌజ్ లేదా? నీ గ్లౌజు ఇక్కడ తెచ్చుకోపు తెచ్చుకోపు. గట్టిగా మాట్లాడాలి.
సంజయ్ మంచిగా
ఇవి మనకు తడి చెత్త పొడి చెత్త ఈ డస్ట్బిన్లు ఇచ్చిర్రు. ఇచ్చిన తర్వాత మనం ఏం చేస్తున్నామంటే కొంచెంమంది వాడినరు, కొంచెంమంది పప్పుల ఉప్పులకు ఉపయోగించుకున్నారు. చాలా మట్టుకైతే వాడినరు. ఇది ఏంటిదంటే ఇది తడి చెత్తకు ఇచ్చిర్రు, గ్రీన్ కలర్ తడి చెత్త. ఇదేమో పొడి చెత్తకి ఇచ్చిర్రు. దీంట్లో మనం ఏం చేస్తున్నామంటే చాలా మట్టుకు మనమైతే కలిపే ఇస్తున్నాము. ఇప్పుడు దయచేసి ప్లీజ్ కలిపి ఇవ్వకుండా వేరు చేసి ఇవ్వాలి. తడి చెత్త ఏంటిది, మనకు కూరగాయలు అంటే వంట ఇంటి నుండి వచ్చేటి మొత్తం తడి చెత్త. ఇదేంటి కూరగాయల ముక్కలు మనకు ఇంకా తడి అన్నం అన్నం ఏం చేస్తుర్రు అంటే ముర్లనన్ను వేస్తుర్రు, లేకుంటే అట్లనే అద్దేసి కల్పిస్తుర్రు. అట్లా ఇవ్వకుండా వేరు ఈ తడి చెత్తలో వేయాలి. ఇది గ్రీన్ కలర్లో వేసి ఇవ్వండి. ఇదేమో పొడి చెత్త, ఈ పొడి చెత్త కింద గ్రీన్ కలర్ డబ్బా బ్లూ కలర్ డబ్బాలో వేయండి. ఇంకోటి రెడ్ కలర్ కూడా వేయాలి, అది వేస్ట్ హానికరమైన చెత్త, అది కూడా వేరు చేసి ఇవ్వండి.
ఒకసారి వస్తుంది హానికరమైన చెత్త అనేది, ఎప్పుడు ఉండదు. ఆ హానికరమైన చెత్త ఈ తడి చెత్త పొడి చెత్త రెండిట్లలో కలిపి వేస్తే ఆ పశువులు తిన్నా కానీ మన శానిటేషన్ వాళ్ళు ఏరినా కానీ వాళ్ళ చేతులకు గాజు ముక్కలు ఇవి పుచ్చుకోవడం జరుగుతుంది. అద్దం ముక్కలు కానీ గాజు ముక్కలు కానీ మన ఇంజక్షన్ నిడిల్స్ కానీ వేయించుకున్నప్పుడు అవి హానికరమైన చెత్త కిందికి వస్తాయి. కాబట్టి ఆ వీటిని వేరే డబ్బాలు వేయకున్నా కానీ వేరే ఒక కవర్లో కట్టైనా మన చెత్త వాళ్ళకు మన శానిటేషన్ వాళ్ళు వచ్చినప్పుడు దాన్ని వాళ్ళకు ప్రత్యేకంగా అందించేది చర్యలు. ప్రతి ఇంటి నుంచి మన ఇల్లు బాగు చేసుకోవాలి అనేది మన నుంచే ప్రారంభం అవుతుంది. మనము ఫస్ట్ బీడీల ఆకులు ఇవన్నీ కూరగాయల ముక్కలు, ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ పొట్టు మొత్తం పొడి డబ్బా అనేది చాయ్ పత్త పౌడరు, పౌడర్ డబ్బాలు, కురుకురే ప్యాకెట్స్, ఆయిల్ ప్యాకెట్స్, పాల ప్యాకెట్స్ ఇవన్నీ పొడి చెత్త కిందికి వర్తిస్తాయి. బ్లూ కలర్ డబ్బాలో వేయాలి. ఈ పొడి అనేది ప్లాస్టిక్ ఇవన్నీ ఏంటి అనేది అంటే పొడి చెత్త అనేది మనం దాన్ని రీసైక్లింగ్ చేసి మళ్ళీ దాన్ని ఇవ్వచ్చు.
రవి అవి ఒక్కొక్కటి తీసేయి.
ఈ తడి చెత్త అనేది మన కిచెన్ లో వేసే ఐటము మొత్తము మన తడి చెత్త కిందకి వస్తే దాన్ని మన చెట్టు చెట్టు కింద భూమికి వేసినా గానీ అది ఎరువుగా తయారయ్యి ఆ చెట్టు అనేది మొలకెత్తి చెట్టు అనేది మనకు పువ్వులను కానీ దేన్ని కానీ ఇస్తుంది.
క్లాత్ క్లాత్
అది ఇంట్లోనే కంపోస్ట్ గా తయారవుతుంది. ఒక రోజు మనకు చెత్త బండి లేట్ వచ్చినా కానీ అఫ్ కోర్సు తడి చెత్త అనేది మనకి ఇంట్లో ఉంటే ఆ డబ్బాలో వేసి పెట్టింది అనుకోండి అది మురిగిపోతుంది, బండి రాకపోయా అని ఎదురు చూస్తాం. పొడి చెత్త ఉందనుకోండి వారం రోజులైనా కానీ వేమైనంత వరకు మన ఇంట్లో వాళ్ళందరూ దాన్ని కంపోస్ట్ వేసుకోండి. కంపోస్ట్ వేసుకోకున్నా కానీ మన రైతులు ఎవరైతే ఉన్నారో పెంటలు అనేటివి ఉంటే వెనకటి కాలం వాళ్ళకి ఆ పెంటలో వేసి పొలంలో వేసుకుంటే ఎరువు తయారవుతుంది. అది లేని వాళ్ళు కూడా ఇళ్ళల్లో చెట్లు ఉంటే చెట్ల మొదట వేసుకున్నా కానీ మన కంపోస్ట్ యార్డ్ ఉన్నది మర్చిపోయినా, అది లేకపోతే తడి చెత్త వేరు చేసి సెగ్రిగేషన్ చేసేసి ఇచ్చేస్తే మన డంప్ యార్డ్లో కూడా తడి చెత్తను కంపోస్ట్ ఎరువుగా తయారు చేసి ఇస్తారు.
తీరుతుంది.
ఇంకో పేరు అట్ట ముక్కలు మందుల కవర్లు ఉంటాయి చూసారా, క్లాత్ కవర్లు.
అయితే మాకు ఇప్పుడు మీ అందరికీ తెలుసు, నిన్ననే మనం మొదలు పెట్టినాం ఒక ఇనిషియేటివ్ తీసుకొని వంద రోజుల ప్రణాళిక అని చెప్పి. ఈ వంద రోజుల ప్రణాళికలో భాగంగా మనం పారిశుద్ధ్యం పైన, రెవెన్యూ అంశాలపైన బాగా ఫోకస్ చేయడం అనేది జరుగుతుంది. శానిటేషన్లో కీలకంగా మనం చూసుకుంటే మెయిన్గా వచ్చేదైతే సెగ్రిగేషన్ ఆఫ్ వేస్ట్. ఎందుకంటే మనం ప్రతి ఇంట్లో జనరేట్ చేస్తున్నటువంటి చెత్తని తడి చెత్త మరియు పొడి చెత్తగా వేరు చేసి దాన్ని మనం రీసైక్లింగ్కి కనుక పంపించినట్లయితే, ఆ యొక్క చెత్త ద్వారా మనము వనరులను ఏర్పరచుకుని దాన్ని మళ్ళీ ఉపయోగించుకున్నట్లయితే ఖచ్చితంగా మనము ఈ పారిశుద్ధ్యంలో ఖచ్చితంగా విజయం చెందిన వాళ్ళం అవుతాము. అయితే దానికోసం కష్టపడాలని చెప్పేసి ఈ శానిటేషన్ వర్కర్స్ పొద్దున నుంచి సాయంత్రం వరకు కష్టపడుతున్నప్పటికీ దానికి వార్డులో ఉన్నటువంటి పౌరుల యొక్క సహకారం ఉంటేనే అది ఈజీగా అవుతుంది. ఎందుకంటే చెత్త సేకరణ మీ లెవెల్లో మేము డోర్ టు డోర్ చేస్తున్నప్పటికీ అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలు మీరే చెత్తని తడి చెత్త పొడి చెత్తగా వేరు చేసి అందించినప్పుడు అది ఈజీ అవుతుంది మాకు దాన్ని తీసుకొని వెళ్ళడం కావచ్చు, యొక్క మా యొక్క పారిశుద్ధ సిబ్బంది ఎవరైతే ఉన్నారో దాన్ని తరలించడం అనేది వాళ్ళకి చాలా సులభతరం అవుతుంది. సో దీని గురించి ప్రజలందరూ దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకు ఇక్కడ మేము ఈ ఒక కార్యక్రమం అనుకున్నాము అని అంటే, సార్ వస్తున్నారంటే ఖచ్చితంగా ఇక్కడ జనము సమీకరిస్తారు, ఒక దగ్గరకు వస్తారు. ఇక్కడ మనకు మహిళలందరూ ఒక దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకి మనం చెప్పే మెసేజ్ అనేది చాలా క్లియర్గా వెళ్తుంది అనేటటువంటి ఉద్దేశంతో మేము ఇక్కడ ఒక చిన్న డిమాన్స్ట్రేషన్ అనేది ప్లాన్ చేసుకున్నాం. ఎట్లా మనము సెగ్రిగేషన్ చేయాలి ఏంటిది అనే విషయం. అండ్ దీంతో పాటు ఇంకొకటి, not only in sanitation, ఈ మిగతా రెవెన్యూ అంశాలలో కూడా ఏవైనటువంటి ఇష్యూస్ ఏవైతే ఇప్పటి వరకు సాల్వ్ కానీ ఉన్నాయో, నిజంగా వ్యాలిడ్ ఉండి లీగల్ డాక్యుమెంట్స్ కలిగి ఉండి సాల్వ్ కాకుండా ఈ అండర్ అసెస్డ్ కానీ ఏవైనా ప్రాపర్టీస్ ఉన్నాయో వాటి మీద కూడా మనకు ఈ యొక్క ఈ వంద రోజులలో మనం వాటిని కూడా సరిచేసి అండ్ భువన్ సర్వేలో కూడా నమోదు చేసుకోవడానికి మనకు అవకాశం అనేది కల్పించడం జరిగింది. దీన్ని కూడా ప్రజలందరూ గమనిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ శానిటేషన్లో ఇంకా ప్రధానమైనది ప్లాస్టిక్ యూసేజ్. ఇది ఒక సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాన్ని మనం ఎప్పుడు నిషేధించినాం, ఇది వాడొద్దు అని ఎప్పటి నుంచో చెప్తున్నాం. అయినప్పటికీ కూడా ప్రజలు ఇప్పటికి కూడా మనం చూస్తూ ఉంటాం, ఎక్కడ పోయినా ప్రతి షాపులలో కానీ లేకపోతే బయట మనం అవైలబుల్లో ఉండడం అనేది చెప్పి చూస్తూ ఉంటున్నాం. అయితే జరిమానాలు విధించడం, తనిఖీలు చేయడం అనేది అదొక ఇన్స్టాంట్ డిసిషన్ లెక్క. అప్పటి వరకు అంటే మనం ఏ రోజైతే జరిమానా విధిస్తామో ఆ రోజే వాళ్ళు మారి ఆ ఒక్క రోజు ఇవ్వరు, కానీ తిరిగి మరలా అది కంటిన్యూ అయ్యేటటువంటి ప్రమాదం అయితే ఉంది. అది ఎప్పుడు మారుతుంది అంటే వాళ్ళ యొక్క మనస్తత్వం, మైండ్ సెట్ అనేది ఖచ్చితంగా మారాలి. ఈ ప్లాస్టిక్ని ఇవ్వడం వల్ల ఇది నా ఆరోగ్యానికి ప్రమాదకరం, ఈ వార్డులో ఉన్నటువంటి అంతేకాకుండా ఈ పట్టణంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరి ఆరోగ్యానికి కూడా ఇది అనారోగ్యం, ఇది మంచిది కాదు, ఆరోగ్యానికి హానికరం అనేటటువంటి ఫీలింగ్ వాళ్ళకి ఎప్పుడైతే వస్తుందో అప్పుడే వాళ్ళు ఈ యొక్క ప్లాస్టిక్ నియంత్రణ అనేది, నివారణ అనేది మన దగ్గర ఖచ్చితంగా సాధ్యం అవుతుంది. సో ఇంకొకసారి ఈ యొక్క వేదిక నుంచి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని వీలైనంత వరకు మీరు తక్కువగా చేయడం వల్ల, లేకపోతే కంప్లీట్గా వాడకపోవడం వల్ల మీరు పర్యావరణానికి చేసేటటువంటి మేలు అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి మనం జనరేట్ చేసి ఆ చెత్తని మనం తరలించినామంటే ఆ ప్లాస్టిక్ అనేది భూమిలో ఇంకిపోదు, అది తరతరాలుగా అట్లా కొనసాగుతూనే ఉంటుంది. రేపు భవిష్యత్ తరాలకి మనం సంపద ఇవ్వకపోయినా తిట్టుకోరు, వాళ్ళు ఏమి ఇవ్వకపోయినా తిట్టుకోరు, కానీ వాళ్ళకి మంచి ఆరోగ్యం మనం ఇవ్వలేనప్పుడు, మంచి పర్యావరణం మనం ఇల్ల ఇవ్వలేనప్పుడు మనం ఖచ్చితంగా మనుషులుగా ఫెయిల్ అయినట్టు. సో ఆ స్థితికి మనం వెళ్లకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ యొక్క ప్లాస్టిక్ నియంత్రణ మీద మనందరం కష్టపడి పనిచేయాలి. దానికి అధికారులుగా మేము ఎట్లా కష్టపడతామో, సిబ్బందికి మేము ఎట్లా కష్టపడతామో, ఇక్కడ ఉన్నటువంటి వార్డు ప్రజలు కూడా మాకు అదే రీతిలో మాకు సహకరించినప్పుడు ఖచ్చితంగా మార్పు వస్తుందని నమ్ముతూ నాకు ఇట్టి అవకాశాన్ని కల్పించినందుకు సార్కి ఇంకొకసారి ధన్యవాదాలు చెప్తూ thank you.